Praise the Lord, hallelujah. దేవుని అతి శ్రేష్టమైన నామానికి స్తుతి కలుగునుగాక. ఆమెన్. ఈ మంచి సమయంలో ఈ వీడియోను చూస్తున్న మీ అందరికీ కూడా మొదటిగా ఈస్టర్ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వాక్య భాగాన్ని చదువుకొని మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 28వ అధ్యాయం 5, 6 వచనాల్ని మనం చదువుకుందాం. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియును. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచియున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం చదువుకున్నటువంటి వచనాలలో దూత స్త్రీలతో మాట్లాడుతున్నటువంటి ఒక విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏం జరిగింది ఇక్కడ అంటే, యేసు ప్రభువారు మనుష్య రీతిగా ఈ భూమి మీదకి వచ్చి మానవులందరి పాపాల నిమిత్తం ఆయన ప్రాయశ్చిత్తం చేసి శిలువ మరణాన్ని పొంది శుక్రవారం రోజున సమాధిలో ఉంచబడ్డాడు. ఆయన సమాధిలో ఉంచబడిన తర్వాత శనివారం గడిచిపోయింది. ఆదివారం తెల్లవారుచుండగా కొంతమంది స్త్రీలు, మగ్దలేని మరియా, అలాగే వేరొక మరియా, ఇంకొంతమంది స్త్రీలందరూ కూడా కలిసి సమాధి దగ్గరికి కొన్ని సుగంధ ద్రవ్యాల్ని తీసుకొని వచ్చారు. వారు వచ్చే సమయానికి ఏదైతే సమాధి దగ్గర అడ్డుగా పెట్టబడి ఉందో ఆ రాయి పొర్లించబడి ఉండటం వాళ్ళు గమనించారు. ఆ రాయి పొర్లించబడి ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా భయపడిపోయి, ఎవరు తీశారు ఈ రాయిని, ఎవరు పొర్లించారు ఈ రాయిని, యేసు ప్రభువును ఉంచిన సమాధి ఇది, ఎవరు తీసుకెళ్ళిపోయారు మన యేసయ్యని, ఏం జరిగింది ఇక్కడ అని చాలా భయపడిపోతూ ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళు అక్కడ ఒక దేవదూతని చూశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రాయి పొర్లించి దేవదూత రాయి మీద కూర్చొని ఉండటం చూశారు. అక్కడ ఉన్నటువంటి దేవదూత అక్కడికి వచ్చినటువంటి స్త్రీలతో మాట్లాడుతున్న విషయాన్ని మనం ఈ రెండు వచనాల్లో చూస్తూ ఉన్నాం. వీళ్ళు చాలా భయపడిపోతూ ఉన్నారు. ఏం జరిగింది, ఎందుకు ఇట్లా జరిగింది, రాయి పొర్లించబడి ఉంది ఏంటి అని. అప్పుడు దూత వీళ్ళతో చెప్తూ ఉన్నారు. దూత ఆ స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారని నాకు తెలియను. మీరెవరిని వెతుక్కుంటా ఇక్కడికి వచ్చారు అంటే, ఎవరైతే సిలువ వేయబడ్డారో ఆ యేసుని మీరు వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారని నాకు తెలుసు. ఆయన కోసం ఈ సుగంధ ద్రవ్యాలు తీసుకొని సమాధి దగ్గరకు వచ్చారని నాకు తెలుసు. అయితే ఆయన ఇక్కడ లేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాధిలో ఉంచబడినటువంటి యేసయ్య, శుక్రవారం రోజున మరణించినటువంటి యేసయ్య, మనుషులందరి పాపముల నిమిత్తము కూడా సిలువ మరణం పొందినటువంటి యేసయ్య సమాధిలో లేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఇక్కడ లేడు.
తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏదైతే చెప్పాడో అది జరిగింది. ఆయన చెప్పినట్టే ఆయన తిరిగి లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సమాధిని గెలిచి దేవుడు తిరిగి లేచాడు. మృత్యువుని గెలిచి దేవుడు తిరిగి లేచాడు. సజీవుడు మనం ఆరాధించేటటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో చాలా మంది క్రైస్తవుల్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడికి స్త్రీలు పెందలాడే లేచి తొందర తొందరగా యేసు ప్రభు వారికి దగ్గరకి వచ్చినటువంటి విషయాన్ని మనం చాలాసార్లు మాట్లాడుకుంటాం. వీరు ఎవరి కోసం పరుగులెత్తుకుంటా పొద్దున్నే వచ్చారు అంటే, యేసయ్య సమాధిలో ఉంచబడ్డాడు, నేను సుగంధ ద్రవ్యాలు మనం అప్లై చేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళు అవన్నీ తీసుకొని వచ్చారు. కానీ వీరు సమాధిలో ఉన్న యేసయ్యని చూస్తూ వెతుకుతూ ఉన్నారు. కానీ ఆయన సమాధిలో లేడు. ఆయన చెప్పినట్టే మృతిని గెలిచి, సమాధిని గెలిచి సజీవుడిగా దేవాది దేవుడు తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన తిరిగి లేచినటువంటి విధానాన్నే ఈరోజు ప్రపంచం అంతటా కూడా ఈస్టర్ పండుగని జరుపుకోవడానికి కారణమైంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆరాధించేటటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధిలోనే ఉంచబడినటువంటి దేవుడు కాడు. ఆయన దేవుడు అని పిలువబడటానికి సరిపోయినటువంటి వాడు. యుగ యుగాలు ఆయన సజీవుడిగా జీవించేటటువంటి వాడు. చాలాసార్లు చాలా మందిని మనం గమనించినప్పుడు ఆయనను ఆయనే కాపాడుకోలేని వ్యక్తి ఇంకా మిమ్మల్ని ఏం కాపాడుతాడండి, ఆయన్ని దేవునిగా నమ్ముకున్నారు అని చెప్పే వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. నిజానికి మనం ఎప్పుడూ ఒక విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన ఆ యొక్క మరణాన్ని గెలవలేక కాదు, ఆ మరణం మానవుల యొక్క పాప విమోచన నిమిత్తమై జరగాల్సిన అమూల్యమైన కార్యం కాబట్టి దాని ద్వారా ప్రజలందరికీ రక్షణ, నిత్య జీవం అనేది కలుగుతుంది. కాబట్టి దేవాతి దేవుడు మన కోసం తన స్థానాన్ని తగ్గించుకొని మనుష్యునిగా ఆయన మారి దిగి వచ్చి మనతో సమానంగా దేవుడు జీవించి అన్ని రీతులుగా దేవుడు శ్రమలను అనుభవించి మన కోసం అనేకమైన దెబ్బల్ని భరించి ఆ శిలువ మరణాన్ని పొంది అపహాస్యం చేయబడి ఎగతాళి చేయబడి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో తన ప్రాణం పెట్టి తన శరీరంలో ఉన్నటువంటి ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మన కోసం దారపోసి ఆ అమూల్యమైనటువంటి రక్షణని దేవుడు మనకి అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ అనుగ్రహించడానికి జరిగించిన కార్యాన్నే మనం చూస్తాం కానీ ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు అనే విషయాన్నే గమనిస్తాం కానీ తిరిగి లేచిన విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ భూమి మీద మనకి కనపడే ప్రతి సమాధి, చిన్నవాళ్ళదైనా పెద్దవాళ్ళదైనా, ఉన్న వాళ్ళదైనా లేని వాళ్ళదైనా, ధనికులైనా, పేదవారైనా, ఎవరైనా సరే వాళ్ళ యొక్క సమాధుల్ని మనం గమనిస్తే సమాధిలో పెట్టబడిన వ్యక్తి సమాధిలోనే ఉన్నాడు ఇప్పటికీ కూడా. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే సమాధిని గెలిచి తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సమాధి ఒక్కటి మాత్రమే ఖాళీగా కనపడుతుంది మనకి ఈ ప్రపంచంలో. ఇంకా ఎవరి సమాధి కూడా ఖాళీగా కనపడదు. ఆయన ఒక్కని సమాధి ఖాళీగా కనిపిస్తుంది. ఆయన ఇక్కడ లేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా మంది ప్రజలు యెరూషలేము ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆయనను ఉంచినటువంటి సమాధిని చాలా మంది చూసొస్తూ ఉంటారు. ఎన్నో వేల లక్షల మంది ప్రజలు వెళ్ళి చూసుంటారు. కానీ ఆయన సమాధిలో లేడు. ఆ సమాధి ఖాళీగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఆరాధించేటటువంటి దేవుడు సజీవుడు, సజీవుడు, యుగ యుగాలు సజీవుడు. ప్రకటన గ్రంథంలో మనకు ఒక మాట ఇలా కనపడిద్ది, ఒకసారి మనం చూద్దాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో స్వయంగా దేవుడే పలుకుతున్నటువంటి మాట ఇది. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని కాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వారు ఏం చెప్పారండి ఇక్కడ? మృతుడనైతిని కానీ నేనే మొదటివాణ్ణి, నేనే కడపటి వాడని, నేను జీవించువాడని. ఆయన జీవించేటటువంటి దేవుడు. ఎల్ల వేళలా ఆయన జీవిస్తూనే ఉన్నాడు. అప్పుడు జీవిస్తూనే ఉన్నాడు, ఇప్పటికీ జీవిస్తూనే ఉన్నాడు, ఎప్పటెప్పటికీ కూడా ఆయన జీవిస్తూనే ఉంటాడు. మృతుడనయ్యాను కానీ, అంటే చనిపోయాను కానీ మళ్ళీ తిరిగి లేచాను. యుగ యుగాలు కూడా నేను సజీవుడనై ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సజీవుడనై ఉన్నాను. మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. మరణం యొక్క పాతాళ లోకం యొక్క తాళపు చెవులంట దేవుని స్వాధీనంలో ఉన్నాయట. మరణించటానికి ఆయనకు అధికారం ఉంది, తిరిగి లేవటానికి ఆయనకు అధికారం ఉంది. మరణాన్ని గెలిచి తిరిగి లేచేంత శక్తి ఎవరికైనా ఉందంటే అది కేవలం దేవాది దేవునికి మాత్రమే, మన రాజైన యేసు క్రీస్తు వారికి మాత్రమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఒక్కడే ఈ భూమి మీద సమాధిని గెలిచి, మృత్యువుని గెలిచి తిరిగి లేవడానికి సమర్థుడై ఉన్నాడు. ఆయన చేసి చూపించాడు. ఆయన పునరుద్ధానుడు కాబట్టే, తిరిగి లేచాడు కాబట్టే ఆయన దేవునిగా పిలువబడటానికి అర్హుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దేవాతి దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా రేపు తండ్రితో కలిసి ఆయన రాజ్యంలో యుగ యుగాలు సజీవులుగా ఉంటూ ఆ దేవాతి దేవుని యొక్క సన్నిధిలో సంతోషిస్తూ ఆయనతో కలిసి యుగ యుగాలు కూడా సహజీవనం చేయటానికి మనందరికీ కూడా యేసయ్య తన శిలువ మరణం ద్వారా రక్షణ అనే అమూల్యమైన కార్యాన్ని జరిగించి అర్హులుగా మార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సజీవుడు కనుక మన జీవితాలలో ప్రతి విషయంలో కూడా ఆయన పని చేస్తూనే ఉంటాడు, మనతోనే ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనకి సహాయపడుతూ ఉంటాడు. ఏ రీతిగా దేవుని యొక్క సహాయం మనకి కావాలన్నా ప్రభువా అంటే చాలు పలుకుతాడు. ప్రభువా అంటే చాలు పరిగెత్తుకుంటూ మన దగ్గరకు వస్తాడు. కన్నీరు పెడితే చాలు దేవుడు నేనున్నాను అంటూ వచ్చేస్తాడు. కదలే దేవుడు ఆయన, మాట్లాడే దేవుడు ఆయన, సహాయపడే దేవుడు ఆయన, బ్రతికి ఉన్న దేవుడు ఆయన. అందుకే వచ్చేస్తాడు, మనతోనే ఉంటాడు. ఇక ఆయన మనతో ఉంటే కొదువే ఉంటుందండి. ప్రభువుని నమ్ముకోండి, దేవుని సన్నిధికి రండి. మన దేవుడు సజీవుడు, ఉనికి కలిగిన వాడు, ఖచ్చితంగా మనతోనే ఉంటాడు, గొప్ప కార్యాలని చేస్తాడు, ప్రతి విషయంలో తోడుంటాడు. ఇక్కడ ఉన్నంత కాలము సహాయపడతాడు. తర్వాత ఆయనతో పాటు తీసుకెళ్ళి యుగయుగాలు ఆయన దగ్గర ఉంచుకొని సంతోషిస్తూ ఆ పరలోక రాజ్యంలో, ఆ పరలోక పట్టణంలో ఆయనతో కలిసి ఉండే అమూల్యమైన కార్యాన్ని కూడా దేవుడు మన ఎడల జరిగిస్తాడు. మన రాజైన దేవుడు సజీవుడు, మన కోసం మరణాన్ని గెలిచి సమాధిని గెలిచి తిరిగి లేచినటువంటి వాడు. ఆయన సజీవుడై ఉన్నాడు. సజీవుడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. సంతోషిద్దాం, ఆనందిద్దాం, దేవుణ్ణి కలిగి ఉందాం. ఆయన ద్వారా కలిగే ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.